అందరికీ శుభోదయం. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. విష్ణుమూర్తి ద్వాపర యుగంలో శ్రీకృష్ణునిగా కృష్ణ శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో అష్టమి తిథి నాడు రోహిణి నక్షత్రంలో దేవకి గర్భాన జన్మించి యశోదమ్మ ముద్దుల కొడుకుగా పెరిగిండు. భగవంతుడు పూర్ణ స్వరూపుడు మనిషిగా జన్మించి ఒక వ్యక్తి జీవితం ఎట్లా ఉండాలి అని తెలియజేసిండు. కొడుకుగా యశోదమ్మను ఎంతో అలరించిండు. రేపల్లెలోని అందరి ఇండ్లలో దూరి పాలు వెన్న దొంగిలించి ఈ సృష్టి అంతా నాదే, నేను మీ అందరి వాడినే అని తెలియజేసిండు. రాజకుమారుడు అయినప్పటికీ కూడా సామాన్యు సామాన్యులకు తనకు ఏ రకమైన భేదభావం లేదు అని అనుగ్రహించిండు. తన చిలిపి చేష్టలతోటి గోపికలను సంతోషపరిచిండు. సాందీపని మునిని గురువుగా స్వీకరించి ప్రతి వ్యక్తికి గురువు ద్వారా ప్రతి వ్యక్తి గురువు ద్వారా జ్ఞానాన్ని సముపార్జించాలి అని తెలియజేసిండు. మేనమామ కంసుని చంపి దేవకి వసు వసుదేవులకు ఎంతో వినమ్రంగా నమస్కరించి ఇన్నేళ్ళుగా మీ పాదసేవ చేయలేకపోయినా, పాదసేవ చేసే భాగ్యాన్ని పొందలేకపోయినా నన్ను క్షమించి నన్ను ఇప్పుడు అనుగ్రహించండి అని ఎంతో వినయంగా ప్రార్థించిండు. కంసుని చంపి ఉగ్రసేనుని రాజుగా చేసినప్పటికీ అతని ముందు చేతులు కట్టుకొని నిలబడి మహారాజా అని సంబోధించేవాడు. ప్రతి ఒక్కరికి వినయం చాలా అవసరమని తెలియజేసిండు శ్రీకృష్ణుడు. తనను కలవడానికి వచ్చిన బంధువులకు, స్నేహితులకు, ఊరి ప్రజలకు తల వంచి నమస్కరించేవాడు. దయామయుడైన శ్రీకృష్ణుడు తనను ప్రేమగా పెంచిన యశోదకై యశోదకు ఏ లోకాలనైతే ప్రసాదించిండో పూతన ఇంకా మొదలైన రాక్షసులందరికీ అవే పుణ్యలోకాలను ప్రసాదించిండు. ఎనిమిది మంది భార్యలను చేపట్టి గృహస్థ ధర్మాన్ని పాటించిండు. ఒక వంక జగత్తును నడిపేది నేనే అని అంటూనే మరో వంక నేను నిమిత్త మాత్రుణ్ణి, నాకేం తెలియదు అని అనేవాడు. తన మీద సంపూర్ణ భక్తి విశ్వాసాలను ఉంచి కొలిచినందుకు పాండవులకు తిరిగి రాజ్యాన్ని దక్కేటట్టు చేసిండు. కృష్ణ పరమాత్ముడు తనపై పూర్తి బశు పూర్తి భక్తి విశ్వాసాలను ఉంచి నమ్మి కొలిచిన భక్తులకు ఆవు వెంట ఉండే దూడలాగా భక్తుల వెంట ఉండి ఎప్పుడు కాపాడుతూ ఉంటాడు. అందుకే భగవంతుణ్ణి పూర్తి భక్తి శ్రద్ధలతో పూర్తి విశ్వాసాన్ని ఉంచి మనము కొలిచినట్టయితే భగవంతుడు ఎప్పుడు మనలకు మనకు విజయాలను అందిస్తూ ఉండి మనల కాపాడుతూ ఉంటాడు. అందుకే మనం భక్తి శ్రద్ధలతో పూర్తి విశ్వాసంతో భగవంతుణ్ణి కొలువ.